రమేష్, వరంగల్. నేను ఎప్పటికీ ఆంధ్రలోనే ఉంటాను. ఎక్కువ ఓటు కూడా వేయను సరిగ్గా.
ఆ, ప-
ఎప్పుడు పోవాలనుకుంటే అప్పుడు వెళ్ళడం అంతే. నాకు కావాల్సినప్పుడు వెళ్తాను. పిల్లలను చూడాలనుకున్నప్పుడు వెళ్తాను.
ఇక్కడ
ఆరు నెలలు ఎనిమిది నెలలు అవుతుంది ఇప్పుడు కాళ్ళు పోయి. ఇక్కడ గొడవ పడ్డాకనే ఇక్కడికి వచ్చాను. చేయనన్నారు, అప్పుడు డబ్బులు వచ్చాయి చేశారు.
మరి
ఇప్పుడు డబ్బులు లేవని చేయనన్నారు. సర్లే అని వదిలేసి వచ్చాను అంతే. నేను అసలు ప్రభుత్వం గురించే పట్టించుకోను. ఏదో ఒక పని చేసుకుంటాం సరిపోయా అంతే. ఇక నాకు అడిగి ఏం ఉపయోగపడతారు? గుంటూరులో ఆరు నెలలు ఉంటే కూడా ఇయ్యలే కాలు కాళ్ళు పోతే కూడా
ఆ,
వీల్ గాడి కూడా ఇవ్వలే. ఆఖరికి వస్తే వీల్ గాడి ఇస్తా అన్నారు, అది కూడా ఇవ్వలే. ఎవరు ఇవ్వాలి? డాక్టర్లు ఇవ్వాలిగా.
డాక్టర్
ఏం చెప్పలే ఇక, ఆయన ఇవ్వలేదు, నేను వెళ్ళొచ్చిన అంతే. ఇక అప్లై అయిందండి. హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ళు చేయాలి కదా, వాళ్ళ బాధ్యత. ట్రైన్ యాక్సిడెంట్ అయింది ఒంగోలు దగ్గర, కాలు తడబడింది.
ఇప్పుడు మ-
తడబడక అందులో పడి ఇప్పుడు ఎనిమిది నెలలు అవుతుంది. ఎనిమిది నెలలు ఏం అడగదలుచుకోలే, అందరూ ఇప్పిస్తా అన్నారు, వదిలేసి అంతే.
నేను
ఇంకా ఏం అడగాలి? అది జరిగిన పనులండి, మనకి ఏం చెయ్యరు వాళ్ళు, జరిగేది కాదు. చిన్నప్పుడే నమ్మకం లేదు, ఇప్పుడే నుంచి వస్తుంది. చిన్నప్పటి నుండి నా స్వతహాగా బతకడం కాబట్టి నాకు ఎవరి మీద ఫీలింగ్ అనేది ఉండదు. ఇక ఒకరి చేయి దాపడం అలవాటు లేదు.
ఉమ్,
అది పరి ఎవరు వచ్చినా ఏం లేదండి, చెప్పడం వరకే కానీ చేసేవాళ్ళు లేరు.
ఇప్పుడు
ఇది మాత్రం నిజం. చెప్తారు అంతవరకే. నాకే సరిలేనప్పుడు నేను ఎవరి గురించి ఏం పట్టించుకోవాలి చెప్పండి.
thank you thank you thank you.